హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో ఆమ్లా మురబ్బాని చాలా ఈజీగా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఇక్కడ నేను హాఫ్ కిలో వరకు ఉసిరికాయల్ని తీసుకుంటున్నాను. కప్పు కొలతతో తీసుకుంటే రెండు కప్పుల వరకు నిండుగా ఇలా ఉసిరికాయల్ని తీసుకుంటున్నాను. ఇక్కడ మనం ప్రిపేర్ చేసే ఆమ్లా మురబ్బా కనీసం సంవత్సరం పాటు నిల్వ ఉండాలి కాబట్టి ఉసిరికాయల్లో మచ్చలేమి లేకుండా ఇలా ఫ్రెష్గా ఉండేటట్లు చూసుకోవాలి. ఇప్పుడు వీటిని ఆవిరి మీద ఉడికించాలి. ఈ ఉసిరికాయల్ని ముందుగానే నీట్గా క్లీన్ చేసి తడి లేకుండా తూడ్చి తీసుకున్నాను. ఆ తర్వాత ఇలా స్టీమ్ చేసుకోవాలి కాబట్టి ఇక్కడ నేను ఇడ్లీ పాత్రలో స్టీమ్ చేస్తున్నాను. ఇలా వేసేసి ముందుగానే స్టవ్ మీద నీళ్లు పెట్టించాను. నీళ్ళు కూడా వేడి ఉన్నాయి. ఈ ప్లేట్ని పెట్టేసి మూత పెట్టి కనీసం ఒక పది నిమిషాల పాటు లో టు మీడియం ఫ్లేమ్లో ఉడికించాము అంటే ఉసిరికాయలు చక్కగా ఉడికిపోతాయి. ఈ ఉసిరికాయలు ఉడికేలోపు మళ్ళీ నెక్స్ట్ మరొక పాత్రలోకి ఉసిరికాయలు కొలిచిన కప్పుతోనే నిండుగా రెండు కప్పుల వరకు బెల్లం తురుమును తీసుకుంటున్నాను. ఈ ప్లేస్లో పంచదార అయినా తీసుకోవచ్చు, కానీ ఇక్కడ నేను బెల్లం తురుమును తీసుకున్నాను. కొంచెం నీళ్లు వేసి ఈ బెల్లాన్ని కరిగించాలి. ఈలోపు ఉసిరికాయలు కూడా చక్కగా ఉడికిపోయాయి. ఇక్కడ మీకు వీడియోలో చూస్తుంటే అర్థమవుతుంది కదా. ఒకవేళ సరిగా అర్థం కాలేదు అన్నా ఇలా ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇలా ఉడికించిన తర్వాత ఇప్పుడు ఈ ప్లేట్ని పక్కకు తీసేసి కొద్దిసేపు చల్లారి పెట్టుకోవాలి. వేడిగా ఉంటుంది కాబట్టి కాస్త చల్లారితే మనం సీడ్స్ని పక్కకు తీసేయచ్చు. ఆ తర్వాత ఇక్కడ మనం ముందుగా కొలిచిపెట్టిన బెల్లంని స్టవ్ మీద పెట్టి కరిగించాలి. బెల్లం కరిగిన తర్వాత వడకట్టుకోవాలి కాబట్టి ముందుగా కరిగిస్తున్నాను. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసేయాలి. ఈలోపు ఉసిరికాయలు కూడా చల్లారిపోయాయి కదా. ఇలా నిదానంగా సీడ్స్ని పక్కకు తీసేయాలి. ఇక్కడ నేను రెండు కప్పుల ఉసిరికాయలకి రెండు కప్పులు మాత్రమే బెల్లం తీసుకున్నాను కదా. ఇలా తీసుకుంటే కాస్త ఒగరుగా అనిపిస్తుంది. ఒకవేళ స్వీట్గా కావాలి అనుకుంటే రెండు కప్పుల ఉసిరికాయలకి మూడు నుంచి నాలుగు కప్పుల వరకు బెల్లం తీసుకోవచ్చు. ఉసిరికాయ లోపల నుంచి సీడ్స్ అన్నిటిని కూడా పక్కకు తీసేసి ఇప్పుడు పూర్తిగా చల్లారిన తర్వాత ఈ ఉసిరికాయ ముక్కల్ని మిక్సీ జార్లో వేసి వీలైనంత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ జార్లోకి ఉసిరికాయ ముక్కల్ని వేస్తున్నాను. అలాగే వీటితో పాటే ఒక రెండు ఇంచుల వరకు అల్లంని పైన తొక్క తీసి నీట్గా క్లీన్ చేసి తడి లేకుండా తూడ్చిన తర్వాత ఇలా వేసేయాలి. కొంచెం ఉప్పుని, నెక్స్ట్ మూడు నాలుగు వరకు యాలకులు కూడా వేసేసి వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మెత్తగా మిక్సీ పట్టి తీసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అడుగు మందంగా ఉండే ఒక పాత్రలో వేస్తున్నాను. ఇక్కడ నేను నాన్ స్టిక్ ప్యాన్లో వేస్తున్నాను.
ఇలా వేసిన తర్వాత మనం ముందుగా కరిగించిన బెల్లం నీళ్ళు ఉన్నాయి కదా, వాటిని కూడా వడకట్టి తీసుకోవాలి. ఇక్కడ మనం ఆమ్లా మురబ్బాని బెల్లంతో చేస్తున్నాను కదా, కావాలి అంటే చక్కెరతోనైనా లేకపోతే పటిక బెల్లంతోనైనా చేసుకోవచ్చు. కాకపోతే హెల్త్ వైజ్గా బెల్లం మంచిది కాబట్టి ఇక్కడ నేను బెల్లం తీసుకున్నాను. ఇలా కరిగించిన బెల్లం నీళ్ళని కూడా వేసి అంతా కూడా ఒకసారి ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు స్టవ్ మీద ఉంచేసేయాలి. స్టవ్ మీద ఉంచి కంటిన్యూషన్గా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. కొంచెం నెయ్యిని కూడా వేసాను. నెయ్యి కాకపోతే నూనెను కూడా వేసుకోవచ్చు. ఇలా వేయడం వల్ల అడుగంటకుండా ఉంటుంది. ఇక్కడ నేను నాన్ స్టిక్ పాత్రలో ఈ ఆమ్లా మురబ్బాని ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి అడుగంటదు. ఒకవేళ నాన్ స్టిక్ పాత్రలో కాకుండా స్టీల్ పాత్రలో చేసేటట్లయితే అడుగు మందంగా ఉండేట్లు చూసుకోవాలి. అలాగే అడుగు అంటుతుంది అన్నప్పుడు మధ్య మధ్యలో నెయ్యిని కానీ నూనెని కానీ వేస్తూ కలుపుకోవాలి. అప్పుడే మాడకుండా చాలా బాగా వస్తుంది. నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఒక గిన్నెలోకి హాఫ్ స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ని తీసుకున్నాను. కొంచెం నీళ్లు వేసి ఉండలు లేకుండా కలిపి పెట్టుకోవాలి. ఇలా కార్న్ఫ్లోర్ తీసుకోవడం వల్ల ఆమ్ల మురబ్బా పర్ఫెక్ట్గా ప్రిపేర్ అవుతుంది. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా జామ్ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత మనం ముందుగా కలిపి పక్కన పెట్టిన కార్న్ఫ్లోర్ని మళ్ళీ ఒకసారి ఇలా కలిపేసి వేసేయాలి. ఇలా వేసిన తర్వాత కూడా కంటిన్యూస్గా కలుపుకుంటూ కనీసం పదిహేను నుంచి ఇరవై నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా కంప్లీట్ అవ్వడానికి ముప్పై నుంచి నలభై నిమిషాల పాటు పడుతుందండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, అలా వదిలేయకుండా కంటిన్యూస్గా కలుపుకుంటూ ఉడికించాలి. అప్పుడే అడుగంటకుండా ఉంటుంది. ఒకవేళ ప్యాన్కి స్టిక్ అవుతున్నట్లు అనిపిస్తే కొంచెం నెయ్యిని కానీ నూనెని కానీ తీసుకోవాలి. మనం ఇక్కడ బెల్లంతో ప్రిపేర్ చేస్తున్నాం కదా, పంచదారతో ప్రిపేర్ చేసే ఆమ్లా మురబ్బాకి బెల్లంతో ప్రిపేర్ చేసే ఆమ్లా మురబ్బాకి చాలా తేడా ఉంటుంది. ఇక్కడ కొంచెం నిమ్మరసం కూడా పిండేశాను. వీడియోలో చూపిస్తున్న విధంగా ప్యాన్కి అంటుకోకుండా ఇలా చక్కగా దగ్గరికి రావాలి. ఇలా ఉడికించిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయాలి. స్టవ్ ఆఫ్ చేసేసి కాస్త చల్లారిన తర్వాత ఇలా బటర్ పేపర్ పైన వేస్తున్నాను. బటర్ పేపర్కి కొంచెం నెయ్యిని రాసి ఉంచి ఇలా ఈ మిశ్రమాన్ని వేసేసి అంతా కూడా చక్కగా ఇలా స్ప్రెడ్ చేసేయాలి. ఇలా సర్దేసి పైనుంచి మరొక బటర్ పేపర్ని పెట్టేస్తున్నాను. పైన తీసుకునే బటర్ పేపర్కి కూడా నెయ్యిని రాసుకోవాలి. ఇలా వేసిన తర్వాత చపాతీ కర్రతో నిదానంగా రోల్ చేయాలి. ఒక ఇంచు మందంగా ఉండేటట్లు ఇలా రోల్ చేసేయాలి. అంచులు కూడా చక్కగా సర్దేసేయాలి. నాలుగు వైపులా చక్కగా సర్దేసేయాలి. ఇక్కడ మనం పంచదారతో కాకుండా బెల్లంతో ప్రిపేర్ చేసాం కదా, కొంచెం టైం ఎక్కువ పడుతుంది. బెల్లంతో ప్రిపేర్ చేసే ఆమ్లా మురబ్బాకి పంచదారతో ప్రిపేర్ చేసే ఆమ్లా మురబ్బాకి చాలా డిఫరెన్స్ ఉంటుందండి. పంచదారతో ప్రిపేర్ చేస్తే కొంచెం తక్కువ టైంలోనే ఆమ్లా మురబ్బా ప్రిపేర్ అవుతుంది, కానీ బెల్లంతో చేసాం కాబట్టి కొంచెం టైం ఎక్కువనే పడుతుంది. ఇక్కడ నాకు ఈ ఆమ్లా మురబ్బా ప్రిపేర్ అవ్వడానికి నలభై నిమిషాల టైం పట్టింది.
ఇప్పుడు ఇక్కడ నేను చాకుకి అంటుకోకుండా ఉండటం కోసం కొంచెం పంచదార పౌడర్లో ఈ చాకుని ముంచి ఇలా కట్ చేస్తున్నాను. చూడండి, పీసెస్ కూడా ఎంత బాగా వస్తున్నాయో. ఇక్కడ నేను చిన్న చిన్న పీసెస్ ఉండేలాగా కట్ చేశాను. మీకు ఏ సైజులో కావాలి అంటే అలా కట్ చేసుకోవచ్చు. ఇలా ప్రిపేర్ చేసిన ఆమ్లా మురబ్బాని ఒక ఎయిర్ టైట్ జార్లో పెట్టాము అంటే కనీసం సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. ఈ ఆమ్లా మురబ్బాని డైలీ తీసుకోవడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది. ముఖ్యంగా ఈ సీజన్లో డైలీ తీసుకున్నట్లయితే సీజన్లో వచ్చే ఇన్ఫెక్షన్స్ అన్నీ కూడా దరిచేరకుండా ఉంటాయి. ఇక్కడ నేను అన్నీ కూడా ఇలా కట్ చేసి తీసుకున్న తర్వాత ఇవి ఒకదానికొకటి స్టిక్ అవ్వకుండా ఉండాలి అంటే షుగర్ పౌడర్లో డిప్ చేసి స్టోర్ చేసుకుంటే ఒకదానికొకటి అంటుకోకుండా ఉంటాయి. కానీ నేను ఇక్కడ కొన్నిటిని మాత్రమే ఇలా షుగర్ పౌడర్లో డిప్ చేశాను, మిగతావన్నీ కూడా అలానే స్టోర్ చేశాను. చూశారు కదా, చాలా సింపుల్గా ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ఆమ్లా మురబ్బాని చాలా సింపుల్గా ప్రిపేర్ చేశాము. ఇలా ప్రిపేర్ చేసిన ఆమ్లా మురబ్బాని డైలీ ఒకటి ఇచ్చినట్లయితే పిల్లలకి ఆరోగ్యానికి చాలా మంచిది. ఒకవేళ డైరెక్ట్గా తీసుకోలేకపోతే కొంచెం వేడి నీళ్ళల్లో ఒక పీస్ని వేసి డిజాల్వ్ చేసి ఇవ్వచ్చు. అంతే అండి. Thank you for watching.